మాచర్ల పట్టణంలోని తాటిపత్రి అవినాష్ రెడ్డి గారితో ఉన్నాము. విషయం ఏంటంటే, ఇప్పటివరకు మచ్చలేని, ఇప్పటివరకు ఉన్న రాజకీయ నాయకుల్లో మచ్చలేని నాయకుడు మన నర్సాపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. అయితే ఇన్ని సంవత్సరాల రాజకీయ ప్రయాణంలో ఇప్పుడే వచ్చింది ఆయన మీద రాజకీయ వివాదం. అంటే ఒక స్త్రీనే కించపరిచాడని, ఒక స్త్రీ పర్మిషన్ లేకుండా కాల్ డేటా తీసుకున్నారని చెప్పేసేసి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయనపై ఎలిగేషన్ లేవనెత్తారు. అయితే ఈరోజు తాటిపత్రి అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఈ విషయంపై ఆయన ఏం మాట్లాడతారో ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ ఏమంటారు, ఇప్పుడు జరుగుతున్న ఈ రాజకీయ పరిణామాల్లో వారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ ఎలిగేషన్ బయటికి తీసుకురాలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం కలిసి కూడా 10 నెలలు అవుతూ ఉంది. ఇప్పుడు అంతకుముందు కొన్ని నెలలు 5-6 నెలల వరకు ఉంది, ఇప్పుడు 10 నెలలు. ఈ 10 నెలల వరకు కూడా ఈ ఎలిగేషన్ బయటికి తీసుకురాకుండా అలాగే ఉంచి ఇప్పుడు ఏ ఉద్దేశంతో బయటికి తీసుకొచ్చారంటారు? రాజకీయంగా ఏమన్నా దెబ్బతీయడానికా, లేదంటే ఏ మచ్చ లేకుండా ఆయన ఒక్కడే ఉన్నారు, ఆయన మీద కూడా ఏదో ఒక బురద చల్లితే బాగుంటుందని చెప్పి తీసుకొచ్చారంటారా?
నేను మీరు అడిగిన ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్తానండి. గత 10 నెలలుగా, 8 నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మా పల్నాడు నియోజకవర్గం, మా పల్నాడు జిల్లాకి ఎంపీ గారు అయితేనేమి, మా గెలిచిన 7 ఎమ్మెల్యేలు అయితేనేమి, చంద్రబాబు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి నిర్విరామంగా కష్టపడి గత 5 సంవత్సరాల్లో విధ్వంసం జరిగి నాశనమైన రాష్ట్రాన్ని, ఆక్సిజన్ మీద ఉన్న రాష్ట్రాన్ని, వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని బతికించి, అందులో మరీ ముఖ్యంగా వెనకబడ్డ జిల్లా అయిన మా పల్నాడుని ముందుకు తీసుకెళ్తున్న మా పల్నాడు ఎంపీ గారు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి మీద దుగ్ధతోటి ఈ పల్నాడు ప్రజలు ఈ అభివృద్ధిని చూసి, అరే మొన్ననే మనకి 7 సీట్లు రాకపోయాయి ఎమ్మెల్యేలు, ఒక పార్లమెంటు సీటు పోయి 7 ఎమ్మెల్యే సీట్లు పోయాయి, ఈ ఎంపీ గారు ఈ ఎమ్మెల్యేలు ఎలా కష్టపడి, ఈ చంద్రబాబు గారు ఎలా కష్టపడి, ఈ లోకేష్ గారు ఎలా కష్టపడి, ఇలాగే ఉంటే రేపు ఒక ఓటన్నా మనకు పడుతుందా, ఒక ఆడకూతురైనా మనకు ఓటేసిద్దా ఈ అభివృద్ధి పరిపాలన చూసి అనే దుగ్ధతోటి కావాలని కాంట్రవర్సీ తయారు చేసి మా మచ్చలేని చంద్రుడు, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమైన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు సౌమ్యుడు, ఆయన 45 సంవత్సరాలుగా వాళ్ళు విద్యా సంస్థలు నడుపుతున్నారు. వాళ్ళ విజ్ఞానం సంస్థలు ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. అలాంటి వ్యక్తిని ఇలా అనడం ఇది దుర్మార్గ చర్య. అన్నది వేరే వాళ్ళు అంటే మేమైనా ఎక్కువగా కాంట్రవర్సీగా మేము మాట్లాడగలం. ఒక మహిళ వాడడం, మంత్రిగా చేసి బీసీ కార్డు వాడుకోవడం మాకెంతో బాధను కలిగిస్తుందండి. మహిళగా మిమ్మల్ని గౌరవిస్తాము. మీరు ఒక తెలుగింటి ఆడపడిచే, తెలుగింటి ఆడపడుచును గౌరవించే పార్టీ మా తెలుగుదేశం పార్టీ. బీసీలే వెన్నుముకగా ఉన్న పార్టీ మా తెలుగుదేశం పార్టీ. ఈ రెండు కార్డులు మీరు వాడుకొని మమ్మల్ని కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకుల్ని, మా అధినాయకుడిని, మరీ ముఖ్యంగా మా ఎంపీ గారు సౌమ్యుడు, సచ్యులుడు, గుణవంతుడు, ప్రతి పేదవాడు బాగుండాలి, నాకు ఓటు వేసిన ప్రతి ఓటరు గొప్పగా బతకాలి, గౌరవంగా బతకాలని కోరుకునే నిలువెత్తు నిజాయితీ, నిప్పులాంటి మనిషి. ఎన్ని అపజయాలు ఎన్ని ఎదురొచ్చినా, ఎంతమంది ఎదురుగా వచ్చినా నిలబడి, నీతికి నిలబడి నిజాయితీగా పోరాడే మా ఎంపీ గారు అనడం మీకు సిగ్గుచేటు, రాష్ట్రానికే సిగ్గుచేటు. మీరు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ, ఇది తప్పని సవివరంగా మనవ చేస్తూ బాధాతప్త హృదయంతో మిమ్మల్ని వినమ్రంగా కోరుకుంటున్నాను. మహిళ కాబట్టి తప్పండి, మీ వెనక ఎవరో ఉన్నారు, మేము మిమ్మల్ని కూడా అనం. ఈ డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు, మాకు అర్థమవుతుంది. ఎందుకు చేస్తున్నారంటే మీ వెనక ఎవరు ఉన్నారు. మీ అధినాయకుడికి ఎంతోమంది చెప్పుంటారు, సలహాదారులు మార్చండి, సలహాదారులు మార్చండి అని. ఆయన ప్రజల గోడు వినరు. ఏ ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇచ్చి ప్రజా క్షేత్రంలో ఏం జరుగుతుందో ఆయన వినరు. ఆ సలహాదారులు అసలు విననివ్వరు. ఆ సలహాదారులే ఇప్పుడు కొంపముంచారు. ఇప్పుడు ఆ సలహాదారుల మాటలు విని మీరు డైవర్షన్ పాలిటిక్స్లోకి నీతి నిజాయితీ ఉన్న నాయకుడిని, మంచి నాయకుడిని కేవలం ఒక మహిళా కార్డు వాడి బ్లేమ్ చేయాలనుకోవడం తప్పండి. మేము దీన్ని మాత్రం స్వీకరించాం, ఖండిస్తున్నాం. మీరు కూడా ఆలోచించుకొని, మీకు మనస్సాక్షి ఉంటుంది. మీరు మంత్రిగా వెలగబెట్టారు, మీరు చేసిన మంచి చెప్పండి, మీరు చేసిన చెడు మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చెప్పాం, ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చాం. ఒకవేళ మేము చెప్పింది తప్పు అయితే మీరు దాన్ని ఖండించండి, ప్రజాక్షేత్రంలో చెప్పండి, ప్రజాస్వామ్యబద్ధంగా చెప్పండి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. మీరు కనుక అవినీతికి పాల్గొనకపోతే అక్కడ జరిగిన సమస్య ఏందో సవివరంగా ప్రజలకు చెప్పండి. ఎందుకంటే రేపటి రోజున మీకైనా మాకైనా ఓటేసేది, గెలిపించేది, మనల్ని పైన కూర్చోబెట్టేది ప్రజలే. ప్రజాక్షేత్రంలో అందరం ఉన్నాం, అందరం ప్రజల చేతిలో కీలుబొమ్మలమే. అందరం అనుకుంటాం ప్రజలు మన చేతిలో కీలుబొమ్మలు అనేది తప్పది.
మనకు వచ్చే పదవులు కేవలం అలంకారాలే, మనం ప్రజలకు సేవకులం. ఆ మనసుతో వెళ్ళండి. మహిళగా మీరు మంత్రి వరకు వెళ్ళారు సాఫ్ట్వేర్ నుంచి. సైబరాబాద్ మొక్కగారు, మీ మీద మా గౌరవమే. మీరు చెట్టుగా ఇంతింతై బొట్టుడింతై మహావృక్షం వాళ్ళని కోరుకుంటాను. మీరు మొదట టీడీపీ నుంచే మీ ఆవిర్భావం స్టార్ట్ చేశారని మర్చిపోవద్దండి. అలా చెప్తూనే మీరు చేసిన కామెంట్స్ వెనక్కి తీసుకోవాల్సిందే. మా ఎంపీ గారిని మీరు ఇలా కించపరచడం తప్పండి. మేము గత 8 నెలలుగా ఆయన చూస్తున్నాము. ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండకుండా మేము మా చిన్న చిన్న పనులకు కూడా వెళ్తున్నప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా ఢిల్లీలో ఉన్నాను, ఢిల్లీలో ఉంటా అని రాష్ట్రం కోసం ఆయన ఫ్లోర్ లీడర్ అయ్యాక ముఖ్యంగా, మరీ ముఖ్యంగా రాష్ట్రం కోసం ఒకరోజు ఇంట్లో ఉంటే ఒకరోజు ఢిల్లీలో ఉంటూ, ఒకరోజు నరసరావుపేటలో ఉంటూ, ఒకరోజు ఢిల్లీలో, ఒకరోజు నరసరావుపేట, ఒకరోజు గుంటూరు, ఒకరోజు నరసరావుపేట, ఒకరోజు గుంటూరు, ఒకరోజు విజయవాడ, ఒకరోజు వైజాగ్, ఇలా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, మరీ ముఖ్యంగా పల్నాడు ప్రజల కోసం నిర్విరామంగా శ్రమిస్తున్న మా నాయకుడిని ఆయన శ్రమను గుర్తించకపోతే ఓకే అండి, ఆయన హెల్త్ను కూడా పట్టించుకోకుండా కుటుంబానికి దూరంగా ఉండి ఆయన ఎంత కష్టపడుతూ కూడా శ్రమిస్తున్న మా నాయకుడిని మీరు ఇలా కించపరచడం, మీ అధినాయకుడికి ఉన్న ముఖ్యమైన సలహాదారులు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మీ అధినాయకుడిని తప్పుదోవ పట్టిస్తున్నారు. మీ వైసీపీ చీప్ పాలిటిక్స్కి రాష్ట్ర ప్రజలు పడరండి, ఇది తప్పండి, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఇన్నాళ్ళు మౌనంగానే ఉన్నారు. ఇప్పుడు ఈ ఎలిగేషన్ తీసుకురావడానికి గల కారణం ఏమంటారు? అంటే ఈ ప్రాంతంలో ముందుకెళ్తా ఉంది, అనేక విధాలుగా ముందుకెళ్తా ఉంది. నెక్స్ట్ ఇంకా పెద్ద ప్రాజెక్ట్ ఉంది. ఇది మన
వాటర్ గ్రిడ్.
వరిగప్పుడు ఒకటి ఉంది, ఈ వాటర్ డెట్ ఒకటి ఉంది. ఈ రెండు మంచి జరిగితే ఇక జీవితంలో బ్రతికినంతకాలం కూడా వారిని మర్చిపోకుండా ఉంటారు ప్రజలు. అయితే అది ఆపటానిక, లేదంటే ఇప్పటివరకు ఏ మచ్చ లేకుండా ఉన్నాడు కాబట్టి ఏదో ఒక మచ్చ చూపించాలనా, లేదంటే ఇది నిజమా?
మీరు అడిగిన ప్రశ్న నాకెంతో ఆనందాన్ని ఇచ్చిందండి. ఒక రకంగా చంద్రుడికైనా మచ్చుందేమో కానీ మా నాయకుడికి నిలువెత్తు నిజాయితీగా చెప్తున్నాను, ఆయన నిలువెత్తు నిజాయితీ, చిన్న మచ్చ లేదు, కాంట్రవర్సీ లేదు, సౌమ్యుడు. అమెరికాలో చదువుకొని, ఫారెన్లో చదువుకొని సాధారణ జీవితాన్ని ఇష్టపడటమే కాకుండా మేమందరం కార్యకర్తలు అందరూ ఇష్టపడేది ఇంకోటి కూడా చెప్తాను మీకు, మీ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూనే, సగటు సాధారణ పౌరుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇచ్చే సలహాను కూడా ఆయన స్వీకరించి పార్లమెంట్లో మాట్లాడే మనస్తత్వం ఉన్న ఏకైక నాయకుడు మా నాయకుడు ఎంపీ గారు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. మీకు ఎలా చెప్తానంటే, మనకి ఆచార్య ఎన్జి రంగా గారి గురించి మీరు వినే ఉంటారు. ఆచార్య ఎన్జి రంగా గారి సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని ఎంపీగా వచ్చిన శ్రీకృష్ణదేవరాయలు గారు రైతుల గురించే పోరాడతారు. అందుకే ఆయనకి రైతులు అంటే ఎందుకు ఇష్టమో నాకు అర్థం కాదు, కానీ అంత పిచ్చండి. మనం అప్పుడు స్వర్గీయ రామారావు గారు ఉంటాం, రాజశేఖర రెడ్డి గారు ఉంటాం, చంద్రబాబు గారు కూడా రైతు పక్షపాతే. కానీ వీళ్ళందరినీ మించి ఒక జూనియర్ చంద్రబాబు గారు లాగా రైతుల కోసమే, రైతుల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం పోరాడే వ్యక్తి అండి మన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఆయన పార్లమెంట్లో మొన్న ప్రైవేట్ బిల్లు పెట్టారు, మీకు అందరికీ తెలుసో లేదో. మీరు ఇందాక అడిగిన ప్రశ్నకి ఇప్పుడు మీకు సమాధానం చెప్తాను. ప్రైవేట్ బిల్లు పెట్టారు, ఏం పెట్టారు? కౌలు రైతులకి అన్యాయం జరుగుతుంది, కౌలు రైతు బీద రైతు, ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వచ్చే పథకాలు ఏవి కౌలు రైతుకు అందట్లేదు, మామూలుగా పొలం ఉన్న ఓనర్సే కొట్టేస్తున్నారు. అంటే వాళ్ళని కొట్టేస్తున్న నెగిటివ్ ఉద్దేశం కాదు, కౌలు రైతులకు అన్యాయం జరుగుతుందని ప్రైవేట్ బిల్లు పెట్టిన ఏకైక parliamentarian in the history of Indian parliament. సగర్వంగా చెప్పుకుంటున్నాను నేను, ఆయన కార్యకర్త అయినందుకు, ఆయన్ని అన్నగా అభిమానించే వ్యక్తిగా.
ఓకే, మీరు అభిమానించచ్చు సార్, మీరు అభిమానించడం మంచిది, అది మీ పర్సనల్ ఒపీనియన్. కాకపోతే ఒక స్త్రీ, ఒక మంత్రిగా చేసిన స్త్రీ ఎంత పెద్ద ఎలిగేషన్ చేసిందంటే ఎంతో ఇప్పుడు కొంతమంది కాకపోయినా కొంతమంది నమ్ముతారు. దీని గురించి ఒక స్త్రీ వైపుగా కూడా మీరు ఆలోచించి మాట్లాడండి. ఇది రైట్ అంటారా, లేదా ఇది ఒక స్త్రీనే అడ్డం పెట్టుకొని చేస్తున్నారు అంటారా? ఒక స్త్రీనే అడ్డం పెట్టుకొని చేయాలన్నా కానీ ఇప్పుడు వాళ్ళు ఓడిపోయి ఉన్నారు. ఓడిపోయి ఉన్నప్పుడు అది ఈ ఎలిగేషన్ కూడా పుట్టింది ఎప్పుడంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, జరిగిన విషయం ఇది. కానీ ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది, దాని గురించి కొంచెం వివరించండి.
ఖచ్చితంగా సార్, ఇందాక నేను చెప్పిన దాంట్లోనే ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చిందంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ మేము గెలిచి కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు దగ్గర పడుతుంది. అందులోనూ మా ఎంపీ గారు మా ఎమ్మెల్యేల కష్టంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వరికపూడిసెలకి పర్మిషన్స్ తెచ్చారు. అలాగే వాటర్ గ్రిడ్కి ఇప్పుడు 600 కోట్లు తెచ్చారు. ఆల్రెడీ కొత్తగా 3 హైవేలు శాంక్షన్ చేశారు. ప్లస్ నడికుడికి ఇప్పుడు రైల్వే లైన్ వచ్చింది, నడికుట్టు శ్రీకాళహస్తి, మీ అందరికీ తెలిసే ఉంటుంది, పాత్రికా మిత్రులు మీకు అవగాహన ఉంటుంది. ఇలా అభివృద్ధి ఇంతింతే బొట్టడింతై అన్నట్టుగా అన్న చందంగా పల్నాడు ఎప్పుడు చూడని కనీ వినని ఎరగని అభివృద్ధి జరుగుతుంది ఈ టైంలోనే. ఎవరి వల్ల జరుగుతుంది? మా ఎమ్మెల్యేల కృషి ఉంది, కానీ అంతకంటే ముఖ్యంగా ఫ్లోర్ లీడర్గా ఆయన కృషి ఉంది. చంద్రబాబు గారు ఈయన మా ఎంపీ గారి అభివృద్ధి కాంక్షను చూసి, సరే నువ్వు యువ నాయకుడి అభివృద్ధి చేసుకొని ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, మోడీ గారు దయదలిచారు, ఆ పరమశివుడే దయ చూపించాడో తెలియదు. కానీ పల్నాడుకి ఇప్పుడు జరిగిన అభివృద్ధి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారి చేతుల మీద జరుగుతుంది. దీన్ని చూసి ఆయనకి పేరు వస్తే ఆయన చరిష్మాతోటి మొన్న 7 నియోజకవర్గాల్లో 7 ఓడిపోయాం ఎమ్మెల్యేలు. ఈసారి సీట్లు కాదు కదా, సీట్లు దేవుడు ఎరుగు, ఓటు ఒక్క ఓటు కూడా పడదేమో అని చెప్పి ఈ కాంట్రవర్సీకి తెల్లదేపారు ఈ వైసీపీ బ్యాచ్.
అంటే ఇప్పుడు ఈ విషయాన్ని, ఇప్పుడు ఈ న్యూస్, ఇప్పుడు జరుగుతున్న ఈ న్యూస్ని వీళ్ళు ఇంతగా లేవనెత్తడానికి గల కారణం ఏంటి? ఈ జరిగే అభివృద్ధిని ఆపటానికా?
పల్నాడుని అభివృద్ధి ఆపాలని వాళ్ళు అనుకుంటే పల్నాడు ప్రజలు ఎవరు ఒప్పుకోరండి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము. కానీ వాళ్ళ అభివృద్ధిని ఆపడానికి అనేది వాళ్ళు అధికారం లేని వాళ్ళు ఆలోచించరు. అభివృద్ధి ఆపాలని విశ్వ ప్రయత్నం చేస్తారు, కోర్టులో కేసులు వేస్తారు. మొన్న కూడా వరికపుడిసెల మీద ఏదో వేశారని ఒకటి వచ్చింది దావా. సరే, ఎన్ని ప్రయత్నాలు చేసినా మా ఎంపీ గారు ఉన్నారు, మాకు పల్నాడుకు తోడుగా మా ఎంపీ గారు ఉన్నారు, అధినాయకుడు మా చంద్రబాబు గారు ఉన్నారు. అభివృద్ధి ఆగదు. కానీ అభివృద్ధి ఆపాలనే వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళ ప్రయత్నం బురదలో పోసిన పన్నీరే. కాకపోతే అభివృద్ధిని ఆపలేకపోవచ్చు, కానీ అభివృద్ధి జరిగిన పేరు వచ్చే నాయకుడికి రాకూడదని కాంట్రవర్సీ చేస్తున్నారని మా అభిప్రాయం.
ఒక మంత్రికే ఇలాంటి పరిస్థితి వస్తే సామాన్యుల పరిస్థితి ఏంటంటారు?
మంత్రికి ఈ పరిస్థితి రాలేదండి. మహిళా మంత్రులు మా పార్టీలో కూడా ఎంతోమంది ఉన్నారు. ఆమె మాజీ మంత్రి గారు, ఆమె అంటే మాకు గౌరవమే. ఆమె సైబరాబాద్ మొక్కే, చంద్రబాబు గారు ఆశీర్వాదంతో వచ్చిన ఆమె, ఆమె మీద మాకు ఇంకా మరీ గౌరవం ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఆమె మాజీ మంత్రి గారు మంత్రిగా ఉన్నప్పుడు వెలగబెట్టిన మంచి చెప్పకుండా ఇలా కాంట్రవర్సీకి వెళ్ళడం అనేది ఆమె విజ్ఞతగా వదిలేస్తున్నాం.
మంత్రిగా ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాల్ డేటా తీశారని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్లో చెప్పారండి. అయితే ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత ఇది తీసుకొచ్చిన ఉపయోగం ఏంటి? ఇప్పుడు ఈయన అన్ని విధాలుగా ఈ ప్రాంత జనాలు అయితే ఆయన దేవుడు అంటున్నారు. ఇప్పుడు ఈ దేవుడి మీద బురద చల్లటానికి, బురద చల్లితే ఆమెకు ఒరిగేదేంటి? ఆ పార్టీకి ఒరిగేదేంటి?
అదేనండి మేడం, మీరు మంత్రిగా వెలగబెట్టారు, మీరంటే మా గౌరవమే, ఆడపడుచుగా మిమ్మల్ని మా అక్కలా చూస్తాను. కాకపోతే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డేటా తీసారన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు అప్పుడు చెప్పలేదు? ఎందుకు అప్పుడు ఈ కాంట్రవర్సీ అప్పుడు ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? మీ మీద అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడే ఈ టాపిక్ మీరు తెచ్చారంటే మీరు చెప్పేది ఎలా ఉందంటే, తాటి చెట్టు ఎందుకు ఎక్కావు వెంకన్న అంటే దూడకి గడ్డేయడానికి అన్న సామెత చందంగా మీ మీద వచ్చిన ఆరోపణలకు మీరు చెప్పుకోలేక, మీరు మంచి చేసి ఉండొచ్చు, చెడు చేసి ఉండొచ్చు, మీరు అక్కడ ఉండకపోవచ్చు, ఉండొచ్చు, అది చెప్పుకోకుండా సంబంధం లేకుండా డైవర్షన్ పాలిటిక్స్లో మా నాయకుడిని తీసుకొచ్చి అప్పుడు నాకు కాల్ డేటా తీశారు అనడం అనేది మేడం ఇది చాలా తప్పండి, ఇది దురదృష్టకరం. మీరు మంత్రిగా చేశారు, ఆలోచించుకోండి.
మీ విఘ్నతగా వదిలేస్తున్నాను. మీరు ఎంతో చదువుకున్నారు, ఫారెన్ చదువుకున్నారు, మీ విఘ్నతగా వదిలేస్తున్నానండి. ఇది డైవర్షన్ పాలిటిక్స్ చేయబాకండి. మీరు అడిగిన ప్రశ్నలో కూడా సమాధానం చెప్తానండి. ఇది ఖచ్చితంగా మేడం గారు ఆమె చదువుకున్నామా, ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినామా, ఆమెది కూడా అయి ఉండదు. ఎవరో ఆ సలహాదారులు ఎవరో కోట్లు కోట్ల జీతాలు తీసుకొని తప్పుడు సలహాలు ఇస్తున్న ఆ సలహాదారులను పట్టుకోవాలండి. చంద్రబాబు గారు అందరిని పట్టుకుంటున్నారు, కానీ సలహాదారు తప్పుడు సలహాదారులు ఇచ్చే దాని మీద చట్టం తేండి. తప్పుడు సలహాలు ఇచ్చే వాళ్ళని పట్టుకోవాలి అన్న చట్టం తెస్తే మన రాష్ట్రానికి దరిద్రం వదిలిద్దండి.
ఏంటి సలహాదారులైనా సరే ఈ సలహా ఇవ్వటం వల్ల, ఈ ఎలిగేషన్ లేవనెత్తటం వల్ల వాళ్ళకొచ్చే ప్రయోజనం ఏంటి, వీళ్ళకొచ్చే నష్టం ఏంటి?
ఖచ్చితంగా అండి, మీరు మంచి ప్రశ్న అడిగారు. వాళ్ళకొచ్చే ప్రయోజనం అయితే ఏంటంటే, డైవర్షన్ పాలిటిక్స్ ఒకటైతే జరుగుతున్న అభివృద్ధిని మరిపించాలి. జరుగుతున్న మేలు ఎవరి వల్ల జరుగుతుంది, ఆయనకున్న చరిస్మాని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఆ తర్వాత అదృష్టం కొద్దీ వాళ్ళు కనుక గెలిస్తే అదంతా మేమే చేసాం మేమే చేసాం అని మంచి పేరుని దండుకుందామని ఒక సలహాదారులు ఇచ్చిన తప్పుడు సలహాలు వెళ్తున్నారు మేడం గారు.
మీ నాయకుడి గురించి మీ వర్షన్గా మీరు ఇంత చెప్పారు, అయితే ప్రజల వైపుగా కూడా మీరు ఆలోచించాలి. ఇంత ఎలిగేషన్ రావడానికి గల కారణం ఏమైందంటారు ఆనెస్ట్గా?
ఖచ్చితంగా సార్, హానెస్ట్గానే చెప్తున్నాము. ప్రతి కార్యకర్తకి, ప్రతి తెలుగు పౌరుడికి తెలుసు. ఇప్పుడు ఎప్పుడూ లేని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లోనూ స్టార్ట్ అయింది. అందులో మరీ ముఖ్యంగా పల్నాడులో స్టార్ట్ అయిందని అందరికీ తెలుసు. ఈ అభివృద్ధి పల్నాడులో ముఖ్యంగా మాచర్ల, గురజాల నియోజకవర్గాలు, మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, యరపతినేని శ్రీనివాస్ గారికి, ఇలా వినుకొండ ఎమ్మెల్యే జీవీఎల్ గారికి, ఇలా రకరకాల మా 7 ఎమ్మెల్యేలతో పాటు అభివృద్ధి అయితే ఎంపీ గారికి ఆయన చరిస్మాతో పేరు వస్తుందని చెప్పి అది చెడగొట్టాలనే ఈ డైవర్షన్ పాలిటిక్స్లోకి వైసీపీ దిగిందని మేము బలంగా నమ్ముతున్నాము. ఒకవేళ నేనే నమ్ముతున్నాను, లేదా మా టీడీపీ కార్యకర్తలే నమ్ముతున్నారు మీరు అనుకోవద్దు. మీరు కావాలంటే తెలుగు మహిళా పౌరులు, పార్టీలకు సంబంధం లేని వాళ్ళు కూడా మీరు మాట్లాడవచ్చు.
గురించి ఫైనల్గా ఏమంటారు?
నేను ఒకటే చెప్తానండి, నాది పల్నాడు జిల్లా. పల్నాడులో ఉన్న ప్రతి పౌరుని కోరుతా ఉన్నా, వైసీపీ వాళ్ళని కోరుతా ఉన్నా, మేడం విడదల రజని గారు మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఇంత గొప్ప నాయకుడిని, నిజాయితీ పరుడిని ఇలా బ్లేమ్ చేసి పల్నాడు ప్రజలకి, పల్నాడు అభివృద్ధికి దూరం చేయొద్దు. ఆల్రెడీ మేము పల్నాడు 50 సంవత్సరాలుగా వెనుకబాటులోనే ఉన్నాము. అభివృద్ధి లేదు, సంక్షేమం సరిగా లేదు.
ఎప్పుడైతే మాకు సంక్షేమం జరిగిందంటే టీడీపీ వచ్చినప్పుడు, ఇప్పుడు మళ్ళీ లావు శ్రీకృష్ణదేవరాయలు లాంటి ఎంపీ గారు వచ్చినప్పుడే ఈ జరుగుతున్న ఈ అభివృద్ధిని, ఈ సంక్షేమాన్ని కూడా చూడలేక కొన్ని వైసీపీ కన్నులు, వైసీపీ వాళ్ళందరినీ మేము చెడనట్లేదు, కన్నులు ఆ సలహాదారులు అవన్నీ కన్నులు కుట్టి మా పల్నాడు అభివృద్ధిని కుంటుపరచాలని చూస్తూ రేపు మళ్ళీ ఎలక్షన్లో వాళ్ళే ఓట్లు దండుకోవాలనే ఒక దురుద్దేశంతో ఉన్న మంచి నాయకులను తరిమేస్తే వచ్చే నాయకుడు ఎవడైనా పర్లేదు, జనాలు వాళ్ళే భరిస్తారనే ఒక దురుద్దేశంతో మంచి నాయకులందరినీ మనం క్యారెక్టర్ అసాషన్ చేసేసి చెడు నిందలేసి నీలాప నిందలేస్తే శ్రీకృష్ణుల వారు కనుక అడవిలోకి వెళ్ళి ప్రూవ్ చేసుకున్నారు, అందరూ ప్రూవ్ చేసుకోలేరు అనుకోవద్దు. మా ఎంపీ గారు కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా శ్రీకృష్ణ అంత గొప్పోడు, ఆయన కూడా ఆయన మీద నిందని కడిగిన ముత్యంలా చెప్పుకోగలరు. ఆయన ఆట మొదలు పెడితే మీరు తట్టుకోలేరు. మీకు తెలియాలంటే గత వైసీపీ 7 ఎమ్మెల్యేలు వాళ్ళకి తెలుసు మాజీలు ఎలా అయ్యారు, ఎందుకు అయ్యారో. మా ఎంపీ గారు జోలు రావద్దు, మా అధినాయకత్వం జోలు రావద్దు, టీడీపీ పార్టీ జోలు రావద్దు, ఇలా డైవర్షన్ పాలిటిక్స్ అసలు చేయొద్దు. ముఖ్యంగా మా పలనాడు జోలి రావద్దు, అందులోనూ మా పలనాడు అభివృద్ధి జోలి రావద్దు అని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ కోరుతా ఉన్నా. జై హింద్.